అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వైరల్ ఫీవర్ నుండి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకోవాలని మదనపల్లిలో పూజలు నిర్వహించిన జన సైనికులు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అధ్యక్షతన సదంలో వైసీపీ విస్తృత స్థాయి సమావేశం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తిచూపుతూ క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచన. మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీలో ఘనంగా దసరా వేడుకలు, ఉల్లాసభరితంగా సాగిన దాండియా నృత్య ప్రదర్శన.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ వైరల్ ఫీవర్ తో బాధపడుతున్న నేపథ్యంలో ఆయన త్వరగా కోలుకోవాలని ఓజీ సినిమా సూపర్ హిట్ అయిన సందర్భంగా మదనపల్లి నియోజకవర్గంలో Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary ఆదేశాల మేరకు Madanapalle AMC chairman Jangala Sivaram royal ఆధ్వర్యంలో శ్రీ మంజునాథ స్వామి ఆలయంలో శనివారం ఉదయం ప్రత్యేక పూజ నిర్వహించి 101 టెంకాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు.
ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ చేనేత విభాగ ప్రధాన కార్యదర్శి అడప సురేంద్ర, ఉమ్మడి చిత్తూరు జిల్లా joint secretary Gajjala Reddappa, Madanapalle rural అధ్యక్షులు రోనూరు బాబు, నిమ్మనపల్లి మండలం సీనియర్ నాయకులు తోటా కళ్యాణ్, నిమ్మనపల్లి మండల అధ్యక్షులు ప్రదీప్ సింగ్, రాజారెడ్డి, బండి మనోహర్, టౌన్ అధ్యక్షులు నాయని జగదీష్, రామసముద్రం ఉపాధ్యక్షులు గడ్డం లక్ష్మీపతి, టౌన్ ఉపాధ్యక్షులు Kolimi Prasad, town secretary Mekala Cheruvu Arjuna, town ఉపాధ్యక్షులు పురం నగేష్, రూరల్ ఉపాధ్యక్షులు సువారపు చంద్రశేఖర్, జనసేన సీనియర్ నాయకులు రాయల్ గని, టౌన్ సెక్రటరీ జనార్దన్, వీర మహిళ town secretary Nagaveni royal, Nawaz, Satya, Afroz Khan, legal cell general secretary KK Venkat Kumar, Venkatesh, Raj Chakri తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మదనపల్లెలో మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఆదేశాల మేరకు, రామదాస్ అన్న ఆదేశాల మేరకు మరియు మా అందరూ కూడా గత 2 డేస్ 2 రోజుల నుంచి చాలా మనసులో చాలా బాధ ఉంది. ఒక పక్క ఓజీ సూపర్ డూపర్ హిట్ అయింది, అదొక పక్క ఆనందం మాకు. కానీ మా అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యము వైరల్ ఫీవర్ వల్ల, దగ్గు వల్ల 4 రోజుల నుంచి ట్రీట్మెంట్ విజయవాడలో తీసుకున్నా కూడా తగ్గకపోతే హుటాహుటి నిన్న హైదరాబాద్ పోవడం జరిగింది. రాత్రి నుంచి మాకైతే నిద్ర లేదు. ఇంత ఓజీ సెలబ్రేషన్స్ చేసుకుంటాడు ప్రపంచవ్యాప్తంగా కూడా హిట్ అయిన దానికి ఆయన పాలన చాలా బాగుంది. ఇట్లా టైంలో ఏం
ఈరోజు మా దేవుడు పవన్ కళ్యాణ్ గారికి ఓజీ సినిమా సందర్భంగా విజయవంతంగా శుభాకాంక్షలు తెలుపుతూ, అదే మరి మేమంతా ఆనందంగా ఉన్నప్పుడు ఇప్పుడు అతనికి జ్వరం ఫీవర్ వైరల్ జ్వరం వచ్చేసింది. మేమంతా రాష్ట్ర వ్యాప్తంగా బాధపడుతున్నాం. అతనికి ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఇక్కడ మహాశివునికి 101 టెంకాయలు కొట్టి జనసేన పార్టీ తరఫున అందరము రాష్ట్ర వ్యాప్తంగా.
గత 3 రోజులుగా జనసేన అధ్యక్షులు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి తీవ్ర జ్వరంతో బాధపడుతున్న సందర్భంగా ఆయన పూర్తిగా కోలుకోవాలనేసి మదనపల్లి నియోజకవర్గంలో ఈరోజు మంజునాథ స్వామి ఆలయంలో రాయలసీమ కో కన్వీనర్ గంగారపు రామదాస్ అధ్యక్షతన మరియు ఏఎంసీ చైర్మన్ మన శివరామన్న
నమస్కారం. గత 2 రోజుల నుంచి మా పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ సినిమా అనేక విధాలుగా సెలబ్రేషన్స్ జరుపుకుంటూ మేము చాలా సంతోషంగా ఉన్న సమయంలో మాకు నిన్న జనసేన పార్టీ నుంచి ప్రకటన వినపడింది. 4 రోజుల నుంచి వైరల్ ఫీవర్తో, దగ్గుతో పవన్ కళ్యాణ్ గారు చాలా ఇబ్బంది పడుతున్నారని అది వినంగానే మన మదనపల్లి
అధ్యక్షతన మదనపల్లి నియోజకవర్గంలో శ్రీ మంజునాథేశ్వర స్వామి ఆలయంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు వారు 2-3 రోజుల నుంచి తీవ్రమైన జ్వరంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారు త్వరగా కోలుకోవాలని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ శ్రీ స్వామివారి ఆశీస్సులు ఆయనకు అందించాలని కోరుకుంటూ 101 టెంకాయలు కొట్టి, అదేవిధంగా ఓజీ హిట్ అయిన శుభ సందర్భంలో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, సుజీత్ గారికి, తమన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా చాలామంది పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీసుకొని ప్రజలను పట్టించుకోవడం లేదంటున్నారు.
వార్డు ప్రజల ఆరోగ్య సంరక్షణ దృష్ట్యా 18వ వార్డులో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని ఆ ward councillor, municipal vice chairman Noor Azam పేర్కొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా సూచనల మేరకు శనివారం వార్డు పరిధిలోని సైదాపేటలో స్వాస్థ్య హాస్పిటల్, నక్కలదిన్నె మరియు వైదేహి హాస్పిటల్ బెంగళూరు సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ శిబిరంలో వైదేహి హాస్పిటల్ వారిచే ఈసీజీ, ఎకో పరీక్షలు, స్వాస్థ్య హాస్పిటల్ వారిచే బీపీ, షుగర్ పరీక్షలు ప్రజలకు ఉచితంగా నిర్వహించి అవసరమైన మందులు అందజేయడం జరిగిందన్నారు. వందలాది మంది ప్రజలు ఈ శిబిరానికి హాజరై ఉచిత వైద్య పరీక్షలు చేయించుకున్నారన్నారు. 18వ వార్డులో పేద ప్రజలు, కూలీలు ఎక్కువగా నివసిస్తున్నారని, జబ్బుల బారిన పడితే ఆసుపత్రికి వెళ్లి చికిత్స చేయించుకునే స్తోమత వారికి లేదన్నారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని విష జ్వరాలు, సీజనల్ వ్యాధులు వ్యాప్తిస్తున్న నేపథ్యంలో సైదాపేటలో ప్రజల కోసం ఈ శిబిరాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. వార్డు ప్రజలకి భవిష్యత్తులో ఏవైనా ఆరోగ్య సమస్యలు తలెత్తితే స్వాస్థ్య ఆసుపత్రిలో చికిత్స చేయించుకునే వెసులుబాటు కల్పించామన్నారు. మున్ముందు వార్డులో మరిన్ని ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి ప్రజల ఆరోగ్యానికి భరోసా కల్పిస్తామన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని విజయవంతం చేసిన వైదేహి ఆసుపత్రి, స్వాస్థ్య ఆసుపత్రి వైద్య బృందాలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బిఏ కాజా, సైదాపేట యువత పాల్గొన్నారు.
ఇట్లా ప్రజలు కానీ ఉన్నారు ఈ వార్డులో. దానికోసము ఈ క్యాంపు పెట్టడం జరిగింది. ఈ క్యాంపు మా పవన్ కానీ చాలా రోజుల నుండి చెప్పడం జరిగింది. పెడదామన్నా అంటే మళ్ళా నవాజ్ అన్న గారు చెప్పారు, ఒకసారి పెట్టించని చెప్పారు. దానికోసం పెట్టడం జరిగింది ఈరోజు సైదాపేట. ఈ క్యాంప్లో వైదేవి హాస్పిటల్ నుండి డాక్టర్స్ రావడం జరిగింది, బెంగళూరు డాక్టర్స్ రావడం జరిగింది. స్వస్థ హాస్పిటల్లో నక్కలదనీలు ఉంది హాస్పిటల్లో డాక్టర్స్ కానీ రావడం జరిగింది. వాళ్ళ స్టాఫ్ అంతా రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. దాని తర్వాత ఇక్కడ మెడిసిన్స్ కానీ ఇక్కడ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. డాక్టర్సు ఈసీజీ, గుండెకు సంబంధించిన ఈసీజీ చెకప్ కానీ, జనరల్ చెకప్ కానీ, ఎముకల విభాగం కానీ, అదే విధంగా చిన్నపిల్లలకు కానీ ప్రతి డిపార్ట్మెంట్ పెట్టడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్కు మందులు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. డాక్టర్స్ కానీ పలకరించి ఒక పేషెంట్కు దాదాపు 10 నుండి 20 నిమిషాలు చూస్తున్నారు. చూసి అడిగి ఏం సమస్య ఉంది, మా ముందు ఏమైనా సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకుంటున్నారు. దానికోసము ఈ క్యాంపు వల్ల చాలా మా ఈడ సైదాపేట ప్రజలకు అందరికీ చాలా ఉపయోగపడింది. ఎందుకంటే చాలామంది పెద్ద పదాంలోనే ఉండిపోతారు, చెకప్ చేయించకుండా మళ్ళీ పదాంలే అని ఆ వ్యాధి ఏమవుతుందంటే దీర్ఘకాలపు వ్యాధి అయిపోతుంది. దానికోసము ఈడ ఈ ట్రీట్మెంట్ చేపిస్తే వాళ్ళకి ఏమన్నా సమస్యలు వస్తే స్వస్థ హాస్పిటల్లో ఎప్పుడు పోతే కానీ ఫ్రీగా చూస్తారు వీళ్ళు డాక్టర్స్. అందుకు ఆడ పంపిస్తున్నారు. అందరికీ ఇక్కడ వచ్చిన స్టాఫ్కు కానీ, పవన్ కానీ, డాక్టర్స్కు కానీ, వైదేవి హాస్పిటల్ డాక్టర్స్ కానీ, స్వస్థ హాస్పిటల్ డాక్టర్స్కు అందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాష్ట్ర గనులు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రను నేడు సచివాలయంలో BJP Kisan Morcha Rayalaseema zonal incharge Osuri Kiran Kumar, BJP senior నేత విజయ్ శంకర్ మర్యాదపూర్వకంగా కలిశారు.
ఈ సందర్భంగా మంత్రికి మదనపల్లి ప్రాంతంతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేస్తూ మదనపల్లి ప్రాంతం చేనేత కార్మికులకు ప్రయోజనం కలిగించే చేనేత క్లస్టర్ ప్రతిపాదనకు సహకరించాలని కోరడమైంది. అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల వాగ్దానాలను పూర్తి స్థాయిలో నెరవేరుస్తూ శాంతి భద్రతలు కాపాడుతూ అభివృద్ధి వైపు పయనిస్తున్నందుకు గాను అభినందించడం జరిగింది.
మదనపల్లె సమీపంలోని MITS deemed to be university Dasara వేడుకలు ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నారు. విద్యార్థులు తమ ప్రతిభను ఉత్సాహభరితమైన దాండియా నృత్య ప్రదర్శన ద్వారా ప్రదర్శించారు.
యూనివర్సిటీలోని మిట్స్ arts and cultural club ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది అని విద్యార్థులు తమ సృజనాత్మకతను వ్యక్తీకరించడానికి మరియు పండుగ స్ఫూర్తిని జరుపుకోవడానికి ఒక వేదికను అందించింది అని యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ సి యువరాజ్ అన్నారు. విద్యార్థుల ప్రదర్శన శక్తి, సమన్వయం మరియు సాంస్కృతిక ప్రాతినిధ్యం కోసం ప్రేక్షకులచే విస్తృతంగా ప్రశంసించబడింది అని అన్నారు. సాంస్కృతిక సంప్రదాయాలను కాపాడుకోవడం మరియు సమగ్ర అభివృద్ధి కోసం పాఠ్యేతర కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనడాన్ని ప్రోత్సహించడం మా యూనివర్సిటీ ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల్లో స్నేహం, సృజనాత్మకత మరియు సాంస్కృతిక అవగాహనను పెంపొందిస్తాయని అన్నారు. విజయదశమి చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే ముఖ్యమైన హిందూ పండుగ అని, ఈ పండుగ శ్రీరాముడు రావణ్ణి ఓడించడం మరియు దుర్గాదేవి మహిషాసురుణ్ణి వధించిన సంఘటనలు స్మరించుకుంటూ జరుపుకుంటామని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో arts and cultural coordinator tech ఈ కార్యక్రమంలో arts and cultural coordinator Pradeep, SAC coordinator doctor G Reddy Hemantha, Naveen, Shahid అహ్మద్లు పాల్గొన్నారు.
నేడు పట్నంలోని స్థానిక సుబ్బారాం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఎన్సీసీ ఎన్నికల కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా ప్రిన్సిపల్ అనిల్ కుమార్ మాట్లాడుతూ డాక్టర్ సోమరాజు అధ్యక్షతన 35 ఆంధ్ర బెటాలియన్ ఆఫీసర్స్ చే డిగ్రీ ప్రథమ సంవత్సరంలో చేరిన నూతన విద్యార్థులకు ఎన్సీసీ సెలక్షన్స్ నిర్వహించి విద్యార్థులను ఎంపిక చేయడం జరిగిందని వారు తెలిపారు. విద్యార్థి విద్యార్థులకు పరీక్షలు నిర్వహించగా 60కి గాను 40 మంది విద్యార్థులను ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సదుం మండలం ఎర్రతివారి పల్లెలో వైసీపీ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన YSR Congress party state coordinator Sajjala Ramakrishna Reddy మాట్లాడుతూ ప్రజలకు సంక్షేమం అందించడమే ఎజెండాగా వైసీపీ పాలన సాగిందని, సంస్థాగతంగా పార్టీ నిర్మాణంపై దృష్టి పెట్టామని అన్నారు.
భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన కార్యాచరణతో ముందుకు వెళ్లాలని, వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వస్తే కార్యకర్తలకే ప్రాధాన్యత ఉంటుందని, జగన్మోహన్ రెడ్డి చేసే యజ్ఞంలో మనం క్రియాశీలక పాత్రధారులు అవుతామని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో దోచుకోవాలని పాలన చేస్తున్నారని, మనం ప్రజల సంక్షేమం లక్ష్యంగా పాలన చేశామని గుర్తు చేశారు. వ్యక్తిత్వ హననం, అబద్ధపు ప్రచారం చేస్తున్న ఎల్లో మీడియాకు మన సోషల్ మీడియా ధీటుగా ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి, నియోజకవర్గ సమన్వయకర్తలు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, గూడూరు ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఎంపీ రెడ్డప్ప, మాజీ ఎమ్మెల్యేలు Biyyapu Madhusudan Reddy, doctor Sunil, Palamaner incharge Venkatagoud, Chittoor నియోజకవర్గం ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి, సత్యవేడు నియోజకవర్గం incharge Nukathoti Rajesh, ZP chairman Govindappa Srinivasulu, Madanapalle incharge Nisar Ahmed, student విభాగం చెవిరెడ్డి హర్షిత్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనేది అతను వ్యక్తిగతంగా కొన్ని తయారు చేసుకున్నామో ఏదో పెట్టి దుర్మార్గ ఆలోచనలతో ముందే తయారైతే, మనం పెట్టిన డిజిటల్ బుక్ మన కార్యకర్తలందరికీ మనోస్థైర్యం కలిగించో, రేపు భవిష్యత్తులో ఈ రోజు వాళ్ళను దుర్మార్గంగా వాళ్ళ పట్ల వ్యవహరించిన వాళ్ళను చట్టపరంగా ఏం చేయాలనే దానికి ఒక రికార్డు మనం ఈ రోజు నుంచి క్రియేట్ చేస్తున్నాం అనే ఏదైతే కార్యక్రమం మొదలు పెట్టామో, ఇది రేపు మనం ప్రభుత్వం వచ్చాక కార్యకర్తలకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామన్నది, కార్యకర్తలకు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వబోతున్నాం అన్నదానికి కూడా ఇది ఒక గుర్తు. ఏదో మాటలు చెప్పడం కాదు, సీరియస్ యాక్టివిటీ యాక్షన్లో కూడా చేతల్లో కూడా చూపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.